హత్యాయత్నానికి గురైన దళితుడైన లింగమయ్యకు వైద్య ఖర్చులు చెల్లించండి. జాతీయ ఎస్సీ కమిషన్ డాక్టర్ సునీల్ కుమార్ ఆదేశం. రంగారెడ్డి జిల్లా మాడుగుల మండలం ఆర్కపల్లి గ్రామానికి చెందిన హత్యాయత్నానికి గురైన ఎస్సీ యువకుడు లింగమయ్యకు వైద్య ఖర్చులు చెల్లించాలని జాతీయ ఎస్సీ కమిషన్ జిల్లా అధికారులను ఆదేశించింది. గురువారం నాడు దళిత బహుజన ఫ్రంట్ రాష్ట్ర కార్యదర్శి పులి కల్పన ఆధ్వర్యంలో బాధితుడు తండ్రి రాములు హైదరాబాదులోని జాతీయ ఎస్సీ కమిషనర్ డైరెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. ఇందుకు స్పందించిన డైరెక్టర్ ఇబ్రహీంపట్నం ఏసీపీకి ఫోన్ చేసి చట్టం ప్రకారం బాధితుడి బాధితుడికి తక్షణ సహాయం, నష్టపరిహారం చెల్లించి పునరావాసం కల్పించాలని ఆదేశించారు. బాధితుడు లింగమయ్య ప్రస్తుతం హస్తినాపురం మమతా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారని, ఇప్పటి వరకు పది లక్షల వరకు వైద్య ఖర్చులు అప్పు చేసి చెల్లిస్తున్నామని బాధితుడు రాములు ఆవేదన వ్యక్తం చేశారు. తమ కుటుంబాన్ని ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు పరశురాములు తదితరులు పాల్గొన్నారు.
దళితుడైన లింగయ్య లింగమయ్య అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ పేద కుటుంబానికి చెందిన మారుమూల ప్రాంతానికి చెందిన మాడుగుల మండలం ఆర్కపల్లి గ్రామానికి చెందిన ఒక నిరుపేద కూలి కుటుంబానికి చెందిన లింగమయ్య చాలా నిరుపేద కుటుంబానికి చెందిన వాళ్ళు. తన యొక్క ఆరోగ్య పరిస్థితులను హాస్పిటల్లో డబ్బులు చెల్లించలేక అప్పుల పాలయ్యి అప్పులు తెచ్చి తన వైద్య ఖర్చులకు చెల్లించడం జరుగుతుంది. కాబట్టి దాతలు మరియు ప్రభుత్వ పరంగా తనను ఆదుకొని ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం తన యొక్క వైద్య ఖర్చులకు సీఎం రిలీఫ్ ఫండ్ నుండి ఈ యొక్క పూర్తి డబ్బులను చెల్లించవలసిందిగా ప్రజా సంఘాలు, కుల సంఘాలు, కుటుంబ సభ్యులు వేడుకుంటున్నారు, కోరుకుంటున్నారు, విజ్ఞప్తి చేస్తున్నారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్ట ప్రకారంగా ఆ యొక్క బాధితు బాధితునికి వైద్య ఖర్చులు మరియు నిత్యావసరం సరుకులకు సంబంధించిన డబ్బులను కూడా ప్రభుత్వ పరంగా జిల్లా కలెక్టరు చెల్లించాల్సిందిగా కోరుచున్నాం. వెంటనే తన వైద్య ఖర్చులకు ప్రభుత్వ పరంగా ఆదుకొని తన ఆరోగ్యపరంగా మంచి వైద్యాన్ని అందించాలని అనేక కుల సంఘాలు, కుటుంబ సభ్యులు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.